Hello my dear friends, కువైట్లో ఫ్యామిలీ వీసాలు ఆల్రెడీ లాస్ట్ వీక్ ఓపెన్ అయ్యాయి. కానీ ఇప్పుడు రీసెంట్గా రేపటి నుంచి విజిట్ వీసాలు కూడా ఓపెన్ అవుతాయి అని చెప్పి స్టేట్మెంట్ అయితే వచ్చింది. అఫీషియల్గా న్యూస్ అయితే వచ్చిందనమాట. రేపటి నుంచి మనము ఫ్యామిలీ విజిట్ వీసాలు, అంటే ఇంతకుముందు ఫ్యామిలీ డిపెండెంట్ వీసాలు ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు ఫ్యామిలీ విజిట్ వీసాలు అంటే, విజిట్ వీసా అంటే జస్ట్ ఒక నెల ఒక నెల మ్యాక్సిమం పిలుచుకోవచ్చు, ఒక నెల పెట్టుకోవచ్చు, పంపించేయచ్చు. పిలిపించేటప్పుడే రౌండ్ రౌండ్ టికెట్ వేయాలన్నమాట. వచ్చే టికెట్ పోయే టికెట్ రెండు చూపించాలి. పాస్పోర్ట్ వ్యాలిడిటీ ఆరు నెలలు ఉండాలన్నమాట. వచ్చే ఎవరికైనా వచ్చే మీ ఇంటికాడ నుంచి వచ్చే మీ పిల్లోడో మీ వైఫో ఎవరైనా కావచ్చు. ఇవి రూల్స్. ఇప్పుడు మనము ఇంటి దగ్గర నుంచి విజిట్కి పిల్లంపించుకోవచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ విజిట్ వీసా అనేది రేపటి నుంచి బుధవారం ఏడో తేదీ రేపే కదా, రేపటి నుంచి అప్లై చేసుకోవచ్చు అని న్యూస్ అయితే ఉంది. ఎవరైనా తెలియని వాళ్ళు అప్లై చేసుకోండి. విజిట్ వీసాలు అయితే ఫ్యామిలీ విజిట్ వీసాలు, అలాగే కంపెనీ బిజినెస్ పరంగా విజిట్ వీసాలు, అదేవిధంగా టూరిస్ట్ విజిట్ వీసాలు ఇవి కూడా ఓపెన్ అయ్యాయి. టూరిస్ట్ విజిట్ వీసాలు కూడా ఓపెన్ కావడం జరిగింది. ఒక్కో దానికి ఒక్కో రకంగా రకరకాలుగా రూల్స్ ఉన్నాయి. మ్యాక్సిమం మనకు పనికొచ్చేది అయితే ఇది ఫ్యామిలీ విజిట్ వీసాలు అయితే పక్కా ఓపెన్ అయ్యాయన్నమాట. ఇంతకుముందు చెప్పారు కదా ఎనిమిది వందల శాలరీ ఉండాలా, యూనివర్సిటీ సర్టిఫికేట్ ఉండాలా, అవంతా వేరే వాళ్ళకు, అవంతా హైయర్స్ అఫీషియల్స్కి అనమాట. మామూలుగా డ్రైవర్, కంపెనీ డ్రైవర్ వీసా ఇలా ఉండే వాళ్ళకు నాలుగు వందలు జీతం ఉన్నా చాలు, ఓకే. నాలుగు వందలు జీతం ఉన్నా కూడా మీ ఇంటికాడ మీరు మీ ఫ్యామిలీని పిలుచుకోవచ్చు అనమాట. నాలుగు వందల జీతం మీకు ఉండాలన్నమాట. అది జీతం సర్టిఫికెట్లో మీకు అక్కడ కనబరిచిండల్లా మీకు నాలుగు వందలు జీతం ఉండాలి. నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు నీ ఇష్టం. నాలుగు వందల నుంచి నీ ఇష్టము. మినిమం నాలుగు వందలు జీతం ఉండాలన్నమాట, ఉండాలబ్బా. అది మామ చెప్పేది. మొత్తానికి మామ మీకు చెప్పేది అదే, మినిమం నాలుగు వందలు జీతం ఉండాల మామ. ఇంటి దగ్గర మనం ఫ్యామిలీని పిలుచుకోవాలి. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ నేనే అనుకోండి, ఇప్పుడు నా ఇంటి దగ్గర నా బిడ్డను కానీ నా తల్లిదండ్రులను కానీ పిలుచుకోవాలంటే నాకు నాలుగు వందలు జీతం ఉండాలి కువైట్లో. అట్లా ఉంటేనే విజిట్, అది కూడా విజిట్, అకామ కొట్టించుకోవడం కాదు, పిలిపించి అకామ కొట్టించలేము. పిలుచుకోవడము, కొన్ని రోజులు పెట్టుకోవడము, పంపించవచ్చు, దాన్ని విజిట్ అంటారు. అది ఫ్రెండ్స్, అదైతే ఓపెన్ అయ్యిండాయి, రేపటి నుంచి ఓపెన్ అంట. అది కుమ్మేయండి మామ. మీరు ఎవరికైనా అవసరం ఉండేవాళ్ళు రేపటి నుంచి అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఇది చేసుకోవచ్చు. అది ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్.